సోషల్ మీడియాలో ట్రాన్స్జెండర్ల మీద గత 4 రోజులుగా వస్తున్నటువంటి కొన్ని రకాలైనటువంటి ప్రచారాలు, దుష్ప్రచారాల వల్ల ఈ రోజున మేము స్పందించి తగిన సమాధానాన్ని మేము మీడియా మిత్రులందరి ద్వారా సమాచారాన్ని సాధారణ ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ మేము సమావేశమయ్యాము. గత 4 రోజుల క్రితం గిరిపురం అనే ఏరియాలో, విజయవాడ పరిధిలోని గిరిపురం అనే ఏరియాలో దమయంతి అనే ఒక ట్రాన్స్జెండర్ అలియాస్ డానియల్ అనే ఒక వ్యక్తి చేసినటువంటి ఒక తప్పిదం వల్ల ఈ రోజున యావత్ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ అందరికీ కూడా ఒక చెడ్డ పేరుగా ఈ రోజున మేమందరం భావిస్తున్నాము. ఎందుకంటే ఆ చెడ్డ కోతి వనమల్లా చెరిచినట్టు ఒక వ్యక్తి చేసిన తప్పుకి ఈ రోజున సమాజంలో గౌరవంగా మేము బ్రతుకుతున్నటువంటి మా కమ్యూనిటీ, మా పెద్దలందరి సహకారంతో విజయవాడలో ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నటువంటి మేమందరం కూడా ఈ రోజున సిగ్గుతో తలదించుకుంటున్నాము. కానీ ఈ జరిగినటువంటి ఈ తప్పుకి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సభ్యులకి ఎవరికీ కూడా సంబంధం లేదని విషయాన్ని ప్రజల్లోకి తెలియపరచడం కోసం ఈ రోజున మేము ఈ సమావేశాన్ని ఏర్పరచడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ముఖ్య విషయం ఏమిటంటే, ఆ దమయంతి అనే ట్రాన్స్జెండరు అలియాస్ డానియల్ అనే వ్యక్తి ఇటువంటి గతంలో ఎన్నో అరాచకాలు అనేది వాటిలో పాల్పడి నందున మా పెద్దవాళ్ళైనటువంటి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని గత 10 సంవత్సరాల నుంచి కూడా అతన్ని మా విజయవాడ పరిధి నుంచి, మా కమ్యూనిటీ నుంచి అతన్ని వెలివేయడం జరిగింది. కాబట్టి అతని స్వస్థలం గిరిపురం విజయవాడ పరిధిలోనిది అయినప్పటికీ ఇక్కడి నుంచి మా కమ్యూనిటీలోంచి మేము వెలివేయడం వల్ల ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఉయ్యూరు అవతల ఉన్నటువంటి మంటాడలో అతను కొంతమందిని పెట్టుకొని జీవనం సాగిస్తూ అక్కడ జీవిస్తున్నాడు.